चबा। अरे ऐसा झटका लगे जिया पे जन्म हुई जा पान बना रस वाले ओख के पान बना

నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా అన్నానా అన్నా అదే ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు ఎందుకు సార్ ఐదు వందలే కాడి వివరాలు అవసరం ఏంటారు నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు కానీ ఇందాక నాకు మడతరా చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించా సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు చూడు అబ్బాయి అలా కాదండి మీరు ఎలా ఎలాగెడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే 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 రాబోయి చందమా మామా మా వింతగా

హనుమంతుడ నగు పతి నొయ్ కోరే బలమే నటనలు నేర్పెను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏళ్తా కూర్చో ఆ సఫారీ ఏంట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వేధించు రైలు అనుకుంటారు రైతు బాగుంటారు వాళ్ళు రమ్మంటున్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు పరిస్థితులు వేరు ఏమిటండి పరిస్థితి ఏమిటి వాళ్ళతో మనకి పదండి నా సంగతి తెలియదు వాడికి

పాట పాడరా ఇప్పుడు ఎరగ గడదీ నాకు పాటలు రావు సార్ నీకు ట్రైన్ అంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ నాగరాజ్ గారు ਆਪਡੇ ਇਹ ਬਿਲਕੁਲ ਕਹੀਏ ਬੋਤੇ ਬਦਰਦਾਰੂ